నమస్కారం, నేను మీ లోకేష్. మార్కెట్ని ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు మొదలుపెట్టి మూడు గంటల ముప్పై నిమిషాలకు ముగిసే వరకు ప్రతి సెకండ్ స్క్రీన్ చూస్తే బీపీ పెంచుకుంటూ టెన్షన్తో నిద్రలేని రాత్రులు గడిపే ట్రేడర్స్ ఎంతోమంది ఉంటారు. కానీ అసలు మార్కెట్ వైపు కన్నెత్తి కూడా చూడని ప్యాసివ్ ఇన్వెస్టర్స్ అందరికంటే ఎక్కువ ఎలా సంపాదిస్తున్నారో, వారు ప్రశాంతంగా ఎలా నిద్రపోతున్నారో ఈ యొక్క వీడియోలో మీకు పూర్తిగా క్లారిటీ ఇవ్వబోతున్నానండి. నేను కేవలం పుస్తకాలు చదివి ఇది చెప్పడం లేదండి. నేను నా పదో తరగతి తర్వాత నుంచే జాబులు చేయటం, అంటే బయట మార్కెట్ని చదవటం చూశాను. తర్వాత ఎంబీఏ, ఎంఎస్సి మ్యాథ్స్, తర్వాత గవర్నమెంట్ జాబు, తర్వాత ఒక ఇరవై ఐదు వేల మందికి పైగానే గవర్నమెంట్ జాబులుగా తీర్చిదిద్దాను. కానీ అప్పుడే నాకు అర్థమైంది ఏంటంటే ఉద్యోగం అనేది మనకు అవసరాలకు మాత్రమే తీరుస్తుంది, కానీ ఇన్వెస్టింగ్ మాత్రం సంపదను సృష్టిస్తుంది. నా యొక్క ఎన్ఐఎస్ఎం సర్టిఫికేషన్ మరియు పదేళ్ల అనుభవంతో నా ఫ్రీడమ్ ఫినిషర్ సిస్టమ్ను మీ ముందుకు తెచ్చాను. అంటే ఏంటంటే యాక్టివ్ ట్రేడింగ్ ఎందుకు కష్టం? ఎందుకంటే మనం మార్కెట్ని టైం టు టైం చూడాలి, కానీ మార్కెట్ ఎప్పుడు పెరుగుతుందో ఎవరికి తెలియదు. కానీ ట్రేడింగ్ వల్ల స్ట్రెస్ మరియు బ్రోకరేజ్ ఛార్జీలు అయితే మరియు తప్పుడు నిర్ణయాలు, నై ఆల్మోస్ట్ నైంటీ పర్సెంటేజ్ పీపుల్ డబ్బులు పోగొడతారు. ప్యాసివ్ ఇన్వెస్టింగ్ అంటే ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే మనం ఏ ఒక్క కంపెనీని నమ్మం, దేశం మీద నమ్మకం ఉంచుతాం. ఇండెక్స్ ఫండ్ లేదా ఈటీఎఫ్ల ద్వారా భారతదేశం టాప్ ఫిఫ్టీ కంపెనీలలో ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తాం. అంటే ఈజీగా చెప్పాలంటే టాటా మరి రిలయన్స్ లాంటి మేనేజ్మెంట్ కంపెనీలు మన కోసం పనిచేస్తూ ఉంటుంది. అంటే గత ఇరవై ఏళ్ళు డేటాను చూస్తే మార్కెట్ ఎన్నోసార్లు క్రాషెస్ వచ్చినాయి, కానీ ఇప్పుడు అది ఎప్పుడు పైకి వెళ్తానే ఉంటుంది. దీనికి ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దీనికి ఖర్చు కూడా చాలా. నా స్టూడెంట్స్కి నేను నేర్పించే వెహికల్ రూలు ఇక్కడ పనిచేస్తుంది. మార్కెట్ స్పీడ్ పెరిగినప్పుడు ఎలా ఉండాలి, బ్రేక్ వేసినప్పుడు అనగా మార్కెట్ పడినప్పుడు మనం గేర్ మార్చి ఇంకా ఎలా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది ఈ సిస్టము మీకు తెలిస్తే మార్కెట్ పడితే మీరు భయపడరండి, ఎంజాయ్ చేస్తారు. అదే మీ ప్రశాంతమైన నిద్రకు గ్యారంటీ అండి. మిత్రులారా, నేను ఎప్పటి నుంచో ఇదే ఫీల్డ్లో ఉన్నాను. అందుకే మీ కష్టార్జితాన్ని జోదం లాంటి ట్రేడింగ్లో పెట్టకండి, లాజికల్గా ఆలోచించండి. మీరు కూడా ప్రశాంతంగా మీకు ఎంతైతే అంటే one crore, two crores, three crores build చేయాలనుకుంటున్నారో నా యొక్క నైంటీ డేస్ మనీ గ్రోత్ ఛాలెంజ్కి రిజిస్టర్ అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.